Hi, hello, welcome to Sravana Health Tips. Vignesh Nursing Home multi speciality clinic paediatrician doctor Chandana మేడంతో ఉన్నాము.
నమస్తే అండి, నేను doctor Chandana, paediatrician, Vignesh Nursing Home multi speciality hospital.
తల్లి బిడ్డకి పాలిచ్చేటప్పుడు ఇప్పుడు పొజిషన్కి లాచింగ్కి డిఫరెన్స్ ఏంటి మేడం?
సో పొజిషన్ అంటే తల్లి బిడ్డని ఎత్తుకునే పొజిషన్, ఆ ఏ వే ఏ వేలో ఏ విధంగా పట్టుకుంది అనే దాన్ని పొజిషన్ అంటాము. లాచింగ్ అంటే బిడ్డ తల్లి రొమ్ముని ఏ విధంగా పట్టుకునేది అనే దాన్ని లాచింగ్ అంటాము. సో ఇది తల్లి రొమ్ము అయితే బిడ్డ ఈ రొమ్ముని ఎలా పట్టుకుంటుంది, సరిగ్గా పట్టుకుంటుందా పట్టుకోవట్లేదా, దీన్ని లాచింగ్ అంటాము. దీన్ని బట్టి కూడా పాలు తాగేదానికి, బిడ్డ పొట్ట నిండడానికి చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. సో ఏమవుతుందంటే ఇది నిపుల్, నిపుల్ బొడిమ అంటాము, ఇది ఏరియోలా. సో ఐడియల్గా పిల్లాడు పాలు తాగుతున్నప్పుడు పిల్లాడి నోరు విప్పారగా ఓపెన్ అయి ఉండాలి. ఈ ఏరియోలా పార్ట్ అంటే ఈ నల్ల పార్ట్ ఏదైతే ఉందో అదంతా నోట్లోకి వెళ్ళి ఇలాగా బాబు సక్ చేయాలి. ఇలా సక్ చేస్తేనే దీన్ని కరెక్ట్ లాచ్ అంటాము. అలాంటప్పుడే బిడ్డకి పాలు వెళ్తాయి. చాలాసార్లు ఏమవుద్దంటే ఈ నిప్పులు ఏదైతే ఉంటుందో దీన్ని మాత్రమే బిడ్డ పట్టుకుని చీకుతూ ఉంటారు. సో తల్లికి ఎలా అంటే బిడ్డ చీకుతున్నారన్న అనిపిస్తుంది, కానీ యాక్చువల్గా అయితే ఇది కరెక్ట్గా లాచ్ కాదు, బిడ్డకి కావాల్సిన పాలు రావు. దీనివల్ల తల్లికి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. తర్వాత క్రాక్ నిప్పుల్స్ లాంటివి కూడా వస్తూ ఉంటాయి. So this is incorrect latch. Correct latch అన్నప్పుడు ఎప్పుడు బిడ్డ నోరు విప్పారగా ఓపెన్ అవ్వాలి, నల్లపాటు లోపలికి వెళ్ళాలి, బిడ్డ సక్కలు చేస్తూ ఉండాలి. అండ్ ఆ సక్కి సక్షన్ మోషన్ ఆ ప్రెషర్ మదర్కి తెలియాలి, కానీ మదర్కి పెయిన్ మాత్రం రాకూడదు.
పుట్టిన బిడ్డ తక్కువ బరువుతో పుడితే తల్లిపాలు డైరెక్ట్గా తాగిపించవచ్చా మేడం?
బిడ్డ తక్కువ బరువుతో పుట్టినా లేదా నెల నిండకుండా పుట్టినా, బిడ్డ హెల్తీగా ఉంది, ఎటువంటి ఆక్సిజన్ సప్లై మీద కానీ ఏమి ఇష్యూస్ లేవు అన్నప్పుడు తల్లి దగ్గర పాలు పట్టేయచ్చు. అయితే తల్లి దగ్గర పాలు పట్టిస్తున్నప్పుడు బిడ్డ ఎంత ఎఫెక్టివ్గా తాగుతుందనేది డాక్టర్స్ అనేది అసెస్ చేసుకుని దాన్ని బట్టి దాంతోపాటు పై పాలు పెట్టాలా వద్దా అనేది వాళ్ళు డిసైడ్ చేసి చెప్తారు. కానీ ఇనీషియల్గా ఏ పై పాలతో పాటు తల్లి దగ్గర కూడా చీకించడం వల్ల ఎంతో కొంత పాలు బిడ్డకి వెళ్తాయి. అండ్ సెకండ్ థింగ్, వాళ్ళకి సక్లింగ్ మూమెంట్స్ అనేవి అలవాటు అవుతాయి. సో దానివల్ల వాళ్ళ మౌత్ మజిల్స్ స్ట్రాంగ్ అయ్యి బ్రెస్ట్ ఫీడింగ్ ఈజీగా అవుతుంది.
తల్లి బిడ్డకు పాలు తాగిపించిన తర్వాత డైరెక్ట్గా పడుకోబెడతారు మేడం, అట్లా చేస్తే ఏదన్నా ప్రాబ్లం ఉంటుందా?
సో పాలు పట్టించిన వెంటనే తల్లి పాలు కానీ స్పూన్తో పాలు కానీ ఏ విధంగా కానీ పాలు పట్టించిన తర్వాత బిడ్డకి బర్పింగ్, తేన్పు తీయడం మాత్రం డెఫినెట్గా చేయాలి. సో ఏమవుతుందంటే ఈ వయసు పిల్లలు చాలా ఫాస్ట్గా తాగుతూ ఉంటారు, పాలతో పాటు ఎక్కువ శాతం గాలిని కూడా మింగుతూ ఉంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే మనం తేన్పు తీయించకుండా, బర్పింగ్ చేయించకుండా పడుకోబెడితే ఆ పొట్టలో ఆ గాలి ట్రాప్ అవడం వల్ల వాళ్ళు వామిటింగ్స్ చేసుకోవడము, పాలు మొత్తం బయటికి రావడము, అప్పుడప్పుడు విండ్ పైప్లోకి అంటే మన లంగ్స్లోకి వెళ్ళే ప్రమాదం కూడా ఉంటుందండి. సో అందుకని పాలు పట్టించిన తర్వాత బర్పింగ్ డెఫినెట్గా చేయించాలి.
తల్లి బిడ్డకు పాలు తాగిపించిన తర్వాత బర్పింగ్ ఇవ్వాలి అన్నారు కదా మేడం, బర్పింగ్ అనేది ఎలా ఇవ్వాలి మేడం?
సో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, కొన్ని పొజిషన్స్లో బర్పింగ్ ఇప్పించచ్చు బేబీకి. ఫస్ట్ రొటీన్గా అందరూ ఇచ్చేది, సో బేబీని భుజం మీద వేసుకోవడం. నార్మల్గా జస్ట్ ఇలా పడుకోపెట్టుకుని బర్ప్ చేయిస్తూ ఉంటారు. సో ఇది కరెక్ట్ కాదు. సో ఏం చేయాలంటే బిడ్డని సపోర్ట్ చేసి మెడ దగ్గర బిడ్డ పొట్ట మీ షోల్డర్ దగ్గరికి రావాలి. సో ఇలాగా షోల్డర్ దగ్గరికి బిడ్డ పొట్ట వచ్చేలాగా చేసుకుని బిడ్డని ఇలా పైన పడుకోబెట్టుకుని హ్యాండ్స్ ఇలా కప్ చేసి బర్ప్ చేస్తూ ఉండాలి. సో ఇలా చేయడం వల్ల లోపల ఉన్న గాలి మొత్తం బయటికి వచ్చి మీకు ఆ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చేంత వరకు ఇలా బర్ప్ చేస్తూ ఉండాలి. ఇది ఒక పొజిషన్. ఇంకోటి కూర్చోబెట్టి కూడా మీరు బర్ప్ చేయించవచ్చు. సో బిడ్డని ఒళ్ళో కానీ ఎక్కడైనా ఇలా కూర్చోబెట్టుకుని బిడ్డ ఫ్రంట్ పార్ట్ని మీ చేత్తో సపోర్ట్ ఇచ్చి బ్యాక్ పార్ట్ సేమ్ కప్పింగ్ చేయించి వెనకాల బర్ప్ కొట్టాలి, బర్ప్ వచ్చేంత వరకు కింద నుంచి పైకి. సో దీనివల్ల కూడా గాలి బయటకు వచ్చి బర్ప్ బయటకు వచ్చేస్తుంది.
ఈ బర్పింగ్ అనేది ఎన్ని నెలల వరకు ఇవ్వాలి మేడం?
సో ఈ బర్పింగ్ అనేది ఆరు నెలల వరకు కంటిన్యూస్గా కంపల్సరీ ఇవ్వాలి. సో పాలు తాగిన ప్రతిసారి రాత్రి అయినా సరే ఈ ఆరు నెలల వరకు పిల్లలకి పాలు తాపించిన తర్వాత బర్పింగ్ చేయించాలి. ఆరు నెలలు దాటిన తర్వాత కొంచెం వాళ్ళు మెచ్యూర్ అవుతారు, కూర్చుంటారు, సాలిడ్ ఫుడ్స్ కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి దాని తర్వాత బర్పింగ్ చేయాల్సినంత అవసరం ఉండదు.
చూస్తూనే ఉండండి Sravana health tips. Please like, share and subscribe Sravana health tips. డాక్టర్ని కాంటాక్ట్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Please like, share and subscribe Sravana health tips. Please follow Insta and Facebook also. Thank you.